ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు ఉన్నటువంటి పన్నెండు రాసుల వారి రోజువారి ఫలితాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు భోగి పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ శుభమస్తు. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, ఆర్థిక లాభము, ఆరోగ్య లాభము, ఆనందయోగము, ప్రయాణ లాభము, విద్యా లాభము, ఉద్యోగ లాభం. అసలు సెలవుగా స్వామి వాళ్ళ రెండు రాష్ట్రాల్లోనూ దేశం మొత్తం కూడా సెలవు ఉంది కదా అంటే కొన్ని కొన్ని పరీక్షలకి కొన్ని కొన్ని వాళ్ళకి కొంతమందికి సెలవు ఉండకపోవచ్చు, లేదా విదేశాల్లో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళకు కూడా ఏదైనా పరీక్షలు ఉండవచ్చు. అక్కడ మన ఫలితాలు చూసే వాళ్ళకి విద్యాభివృద్ధి కావాలి కదా, విద్యా సంబంధ విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఏదేమైనా షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లు కాకుండా లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం ఉంటుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు కూడా కనబడుతున్నాయి. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ లాభం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభదాయకమైన స్థితి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల అభివృద్ధి పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు. కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, విద్యాలాభము, ఇంట్లో ఏదన్నా వేడుక జరగడం అంటే సోదరుల వల్ల విద్యాభివృద్ధి, మిత్రుల వల్ల విదేశాల్లో విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం బలంగా ఉన్నాయి. ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం, కుటుంబ తగాదాలు సమసిపోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, బంధుమిత్రులతో ఆనందకరమైన శుభయోగం. ఈరోజంతా మీకు కలిసి వచ్చే అవకాశాలు, శుభవార్తాశ్రమం ఉంటుంది. మాతృసౌఖ్యం, పితృసౌఖ్యాన్ని పొందుకోవచ్చును. తప్పకుండా వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విదేశాల్లో కూడా స్థిర ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం, వీసా సంబంధ సౌలభ్యం కూడా పొందుకోవచ్చును. ఈ రాశి వారికి అంతా శుభకరంగా చెప్పబడుతుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి నూతన ఉద్యోగ ప్రాప్తి లేదా ఉన్న ఉద్యోగంలో స్థిరత్వాన్ని పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాప్తి వెళ్ళడం, ఆన్ సైట్ ఆపర్చునిటీ, విదేశాలు ఉన్న వారికి ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగ స్థిరత్వాన్ని పొందుకునే అవకాశం. ఇక కుటుంబ ప్రయోజనాన్ని పొందుకోవడం, మాతాపితృ సౌఖ్యం, గృహయోగము, ధనయోగము, సోదరులతో మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, అలాగే ఇంట్లో ఏదైనా వివాహ సంబంధ వేడుకల అనుకూలత, పెద్దల అంగీకారంతో ప్రేయసి ఒకటవడం, కృత్రిమ సహజమైన సత్సంతాన ప్రాప్తి పొందిన అవకాశం, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవడం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. వస్త్రలాభం, వాహనయోగం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి అభివృద్ధి, కళాకారుల, క్రీడాకారులకి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభం, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. వ్యాపారపరంగా ఉన్నత స్థాయి ప్రయోజనాన్ని పొందుకుంటారు. తప్పకుండా భాగస్వామితో మంచి వ్యాపారం చేసే అవకాశం, నూతన వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజర్కి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. తప్పక వ్యాపార వృద్ధి ఉంటుంది. విద్యార్థిని విద్యార్థికి ఉన్నత స్థాయి విద్యాభివృద్ధి పొందుకునే అవకాశాలు. సినిమా రంగంలో వ్యాపార లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములకి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగాలు. రాజకీయ రంగంలో కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం, కోర్టు తీర్పు అనుకూలంగా వస్తాయి లేదా కోర్టు బయట సమస్యల పరిష్కారమయ్యే అవకాశాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. ఇంట్లో విలువైనటువంటి వస్తు వాహనాదులు కొనుగోలు చేసే అవకాశం, శుభకార్య నిర్వహణ, అనుకూలవంతమైన ఆరోగ్య ప్రాప్తి పొందుకునే అవకాశం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి కూడా చాలా బలంగా కనబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా చాలా మంచి ప్రయోజనవంతమైన సుఖయోగము, శుభయోగము, వాహనయోగము, ప్రయాణ లాభము, సోదర మైత్రి, కుటుంబ సభ్యులతో అనుకూలత, కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశం, వాహనయోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభం, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, నూతన వ్యాపార ప్రాప్తి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, రాజకీయ రంగంలో అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి రావడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మణి వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చును. పట్టుదల, కార్యసిద్ధి, మాట చాతుర్యం చాలా అనుకూలంగా ఉంటుంది. మిత్రుల, సోదరుల సహకారం వల్ల విదేశీయానం, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అదృష్టయోగం.
కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, ఆనందకరమైనటువంటి ఆస్తి పంపకాలు, యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొనే అవకాశం, తీర్థయాత్ర సందర్శన మీకు ఆనందాన్ని కలిగించే శుభయోగాలు, ప్రశాంతమైన జీవనం, మంది మార్బలంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం, విలువైనటువంటి సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం బలంగా కనబడుతోంది. ఎల్ఐసి సారీ విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు పొందిన అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మంచి ఆలోచన, మంచి వ్యక్తులతో పరిచయము బాగా లాభాన్ని కలిగిస్తుంది. దుష్టుల సావాసం నష్టాన్ని కలిగిస్తుంది. చెప్పుడు మాట వినల్లా కుటుంబంలో తగాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈరోజు మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. తొం అలాగే అనవసర వ్యక్తులతో త్వరితగతిన వాగ్దానాలు చేయకపోవడం మంచిది. అంటే ఏదో నోటికొచ్చిన వాగ్దానం చేయకండి. అలాగే లాటరీలు, జూదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పండగ వాతావరణం వచ్చేసింది కదా, దూకుడు పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేయకండి. కానీ ఈ విషయాలు జాగ్రత్తగా ఉంటే మీకు ధనము, ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, బంధుమిత్రుల సమాగమం, ఇంట్లో శుభకార్యం జరగడం, వివాహాది నిశ్చయ తాంబూల అనుకూలత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, సినిమా రంగ వ్యాపారం, రాజకీయ రంగంలో ఎదుగుదల, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, అలాగే వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోనూ లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, రైతులకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలోను వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి అనుకూలవంతర శుభస్థితి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగ పదార్థాలకి మంచి ఆర్థిక అభివృద్ధి, వ్యాపార లాభం. సినిమా రంగంలోనూ అలాగే కళాకారుల క్రీడలు కూడా మంచి లాభాలు. విదేశాల్లో కూడా మీ వ్యాపారాన్ని విస్తరించగలిగే అవకాశం బలంగా కనబడుతోంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, రుణ విమోచనం, రోగనాశనం, బ్యాంకుల నుంచి లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల్లో కూడా అనుకూలత పొందుకోవడం, ధూర్తుగా ఉండడం, చెడ్డవారితో స్నేహం, లాటరీల జూదం వల్ల కాస్త దూకుడుగా వ్యవహరించడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది, జాగ్రత్త. అలాగే ఆడపిల్లలు కూడా ఒంటరిగా బయటికి వెళ్ళే ప్రయత్నం చేయకండి, కాస్త ఇబ్బందులు కలిగే సూచనలు ఎక్కువ కనబడుతున్నాయి. ఏదేమైనా ఈరోజు మీకు అనుకూలవంతమైన శుభపరిణామాలు ఉన్నాయి. సరే, కాస్త వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేయండి, చాలా అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందుకుంటారు. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపు ఈ రాశి వారికి ఆశించినటువంటి ధనయోగం, కుటుంబంలో మంచి ఆనందకరమైన శుభయోగాలు, వస్తు వాహన విద్యా ఉద్యోగ వ్యాపారాదులు లాభాలు, తీర్థయాత్ర సేవన, సువర్ణ వజ్రాభరణ కొనుగోలు చేసే అవకాశం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. రైతులకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి చాలా మంచి శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసేటువంటి శుభయోగంగా చెప్పబడుతుంది. చాలా మంచి ఆనందకరమైన శుభయోగాల పరంపర. ధనము, ఆరోగ్యము, అలాగే ఉన్నత వ్యక్తులతో పరిచయము, మాతాపితల సౌఖ్యము, సోదరులతో సఖ్యత, విదేశీయాన ప్రయాణం, విద్యార్థి విద్యార్థి పరీక్షలుంటే పరీక్షల్లో విజయం సాధించడం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫిల్ లాంటి పరీక్ష విజయం, విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాలు చేయవచ్చును. మీ ప్రయాణం శుభమంతము సుఖవంతమయ్యేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఆధ్యాత్మిక చింతన కూడా బాగా ఉంటుంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి లాభాలు పొందుకునే శుభయోగాలు. అలాగే కోర్టు తీర్పులు, కోర్టు బయట సమస్యలు పరిష్కారం అయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. తప్పకుండా మిత్రుల, సోదరుల సహకారం చాలా అనుకూలంగా ఉంటుంది. విలువైన వస్తువాహన కొనుగోలు చేస్తారు. అలాగే ఆర్థికంగా చాలా బలంగా ఉంటుంది కాబట్టి గొప్ప వ్యక్తులతో మీ కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశం, మీ ప్రణాళికలు లాభాన్ని కలిగించే అవకాశాలు కనబడుతున్నాయి. వృత్తి ఉద్యోగాదులు కూడా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశం, కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైనటువంటి శుభయోగాలు ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు కూడా ఈ విధంగా ఉన్నాయి. ధైర్యము, స్థైర్యము, ఆరోగ్యము, ఆనందము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, ప్రయాణ లాభము, విదేశీయానము, తీర్థయాత్ర సేవన, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రోగనాశనం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కళాకారుల క్రీడల అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, రైతులకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి అనుకూలత, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, ఆనందయోగం, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, అలాగే కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, అలాగే విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, ఈవెంట్ అయిన వారికి ముఖ్యంగా విదేశాల్లో కూడా మంచి ఈవెంట్స్ లభించే అవకాశం కనబడుతుంది. విద్యార్థి విద్యార్థులకి, ఉద్యోగస్తులకి శుభయోగాలు, శుభవార్తలు, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం, చాలా మంచి ప్రశాంతత, ఆనందయోగం, కాస్త టెన్షన్స్ని తగ్గించుకోగలిగేటువంటి అదృష్టయోగం.
చాలా ప్రశాంతంగా ఉంటారు. జరిగినటువంటి పొరపాట్లని సర్దిద్దుకునేటువంటి ప్రయత్నంలో విజయం సాధించే అవకాశం, వృత్తి ఉద్యోగాల అభివృద్ధి, తీర్థయాత్ర సేవన, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం చాలా బలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన మీకు శుభాన్ని, అనుకూలతని కలిగిస్తుంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధైర్యము, స్థైర్యము, ఆలోచన, ముఖ్యమైన వ్యక్తులతో పరిచయము, కొత్త వ్యాపార ప్రారంభము, అనుకూలం చోటికి ఉద్యోగంలో బదిలీలు, విద్యాభివృద్ధి పొందుకునేటువంటి శుభతరుణం. బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం, ప్రైవేట్లో ఉద్యోగం ఆన్ సైట్కి వెళ్ళడం, లేదా ప్రభుత్వ ఉద్యోగస్తులకి స్థిర ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశాలు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు. కుటుంబపరమైనటువంటి చికాకులన్నీ సద్దుమణుగుతాయి. మంచి కుటుంబ వ్యవస్థ, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, సోదరులతో సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలత, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, కళాకారుల క్రీడలకు అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలమైన శుభస్థితి, రాజకీయ రంగంలో కలిసి రావడం, సినిమా రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైన వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అదృష్టయోగంగా చెప్పబడుతోంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభంగా ఉంటుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు. పెట్రోలియం, బేకరీ పదాలకి అభివృద్ధి పొందుకోవడం, తప్పకుండా మీ వ్యాపారాన్ని విస్తరించగలిగే అవకాశం కనబడుతుంది. భూ సంబంధ లావాదేవీలు బలంగా ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో మంచి లాభాలు. విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ అనుకూలత, ధనయోగము, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవడం, రోగనాశనం, ఉన్నతమైనటువంటి ఆర్థిక అభివృద్ధి, వ్యవహార లాభం, సంఘంలో పేరు ప్రతిష్టలు పొందుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి శుభయోగము. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మనోవేగము, ధైర్యము. అయితే లాటరీలు, జూదం మీకు నష్టాన్ని కలిగించవచ్చు, జాగ్రత్తగా ఉండండి. అతివేగం కూడా ప్రమాదం కాబట్టి కాస్త తెల్లవారుజామున ప్రయాణం కొద్దిగా ఇబ్బంది కలిగిస్తుంది, కాస్త జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా తెల్లవారుజామున ప్రయాణం చేయకండి. ఆల్రెడీ పండగ ఊళ్ళోకి వెళ్ళిపోయి ఉంటారు, అయినా సరే పొలం గట్ల మీద వెళ్తున్నప్పుడు కాస్త మంచు కురిసే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి కాస్త ఎమరపాటుగా ఉండండి. డ్రైవింగ్ శ్రద్ధ పెట్టండి. ఏడు ఎనిమిది తర్వాతనే ప్రయాణం చేయండి, ఎందుకంటే ఇబ్బంది కలగవచ్చు. అంతకు మించి ఏం లేదు, ప్రమాదం లేదు, ప్రాణహాని అంతకన్నా లేదు. పోనీ బండికి కూడా పెద్ద ప్రమాదం లేదు, కానీ మన ప్రయాణం కొద్దిగా ఆటంకాలతో ఉంటుంది. ఏ రాయి మీదకి ఎక్కించాం, ఏ డివైడర్ గుద్దాం, కాస్త నష్టమే కదా. అంటే వాహనం కూడా పెద్ద ప్రమాదం పోయినా రెండు వేలు మూడు వేలు బొక్క అవుతుంది కదా, సారీ రెండు వేలు మూడు వేలు దానికి ఖర్చు అవుతుంది కదా. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా ఈరోజు మీకు అనుకూలమైన ఫలితాలు కనబడుతున్నాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం, ధనయోగం, ఆనందకరమైన ప్రయాణం, అలాగే కళాకారుల క్రీడకు అభివృద్ధి, interior exterior furniture, automobile, electronic, electrical వ్యాపారంలోను, social media సాటి జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతరమైన వ్యాపారంలో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లు వారికి లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల అభివృద్ధి. లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి ఉంది. కాకపోతే పెద్దవాళ్ళు చెప్పించుకోండి, లేదా ఏదో సరదా కోసం వంద రెండు వందల లాభమే తప్ప ఎక్కువగా పెట్టుబడి పెట్టి నష్టపోయే ప్రమాదాన్ని తెచ్చుకోకండి. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది. మత్స్యకారులకు సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు ఉన్నాయి. విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం. ఏవైనా పరీక్షలుంటే ఆ పరీక్షల విజయం సాధించగల అవకాశం. మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, కుటుంబ సభ్యులతో అనుకూలవంతమైన శుభయోగాలు, ప్రశాంతమైన జీవనం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి ఆనందకర ఆర్థిక గౌరవ మర్యాదలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. శుభయోగాల పరంపర, ధనము, గౌరవము, వస్తులాభము, సువర్ణాభరణ ప్రాప్తి, వివాహ యోగము, సంతాన లాభము, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, ఆనందకరమైన స్థితి, మిత్రుల సహకారం బలంగా ఉంటుంది. సోదరులతో ఈ ఆస్తి పంపకాల అనుకూలత పొందుకోవచ్చు. కోర్టు బయట సమస్యలు పరిష్కారమయ్యేటువంటి శుభసూచకంగా చెప్పబడుతోంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రతి చోట ప్రతి విషయంలో కూడా విజయము, ఆనందము, విద్యా విజయము, ఉద్యోగ విజయం. ప్రాంగణ నియామకాలు ఏమైనా జరిగినట్టయితే, జరుగుతున్నట్టయితే దాంట్లో విజయం సాధించగలిగే అవకాశం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విదేశాల్లో కూడా వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, నూతన వ్యాపార ప్రారంభాన్ని పొందుకోవచ్చును. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, automobile, electronic, electrical, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆనందకరమైనటువంటి వృత్తి ఉద్యోగాలు మంచి లాభాలు. తప్పక మీకు కొత్త వ్యాపార ప్రారంభం, మిత్రుల సహకారం బాగా ఉంటుంది. సంతాన సంబంధ శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. రుణ విమోచనాన్ని పొందుకుంటారు. అలాగే ఆధ్యాత్మిక చింతన బాగా ఉంటుంది. విదేశాల్లో చాలా మంచి స్థిరత్వాన్ని పొందుకోవడం, వీసా సౌలభ్యాన్ని పొందుకునే అవకాశాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులు కూడా మంచి లాభాలు. విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే శుభయోగం. ఈరోజంతా మీకు ఆర్థికంగాను విద్యాపరంగాను గౌరవప్రదంగా ఉండేటువంటి రోజు చెప్పబడుతుంది. వీరికి ఎనిమిది రెండు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా అనుకూలత, పర్వాలేదు. అంటే ఆడింది ఆట పాడింది పాటగా ఉండకపోయినా ప్రతి చోట కాస్త విజయాన్ని సాధించే అవకాశం, మాటల చాతుర్యం, గంభీరతత్వం, అలాగే అవతలి వాళ్ళని బుట్టలు వేసుకోవడం, వస్తులాభము, వాహన యోగాన్ని, విద్యాలాభాన్ని, కొత్త కాంట్రాక్టులు పొందుకోవడాన్ని, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి చాలా అనుకూలమైన శుభస్థితి. కళాకారుల క్రీడల అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవడం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, మిత్రుల సహకారం, సోదరుల సహకారం వల్ల ఉద్యోగ లాభం, విద్యాలాభం, ధనయోగం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం అనుకూలత, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల అభివృద్ధి, రాజకీయ రంగంలో స్థిరత్వాన్ని పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అను అభివృద్ధి పొందిన అవకాశం, టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశాలు బలం కనబడుతున్నాయి. సినిమా రంగంలో కూడా మంచి లాభాలు, కళాకారుల, క్రీడాకారులకి, అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి స్వదేశంలో విదేశాల్లో కూడా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన ఆనందకరమైన శుభయోగాలు, గౌరవ ఆనంద యోగాలు, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆర్థిక ముఖ్యంగా ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశాలు, వివాహ చర్చల్లో సఫలత పొందిన అవకాశం. ఈరోజు తప్పకుండా మీకు ఇంట్లో సందడి వాతావరణం, ధనయోగం, అంటే పండగ కదా, చాలా అనుకూలవంతమైన ఫలితాలే పొందుకునేటువంటి శుభయోగాలు. కాస్త ప్రయాణం మాత్రం తెల్లవారుజామున పెట్టుకోకండి, కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి. పట్టుదల కొద్దిగా పట్టుదల తగ్గించుకోవడం చాలా మంచిది. మద్యపాన సేవన చేయండి, బట్ ఎక్కడ చేశారు అక్కడే ఉండండి. ప్రయాణం మాత్రం చేయకండి, నష్టాన్ని పొందుకునే అవకాశం. అంటే మద్యపానం చేయండి అని చెప్తే పండగ వాతావరణం ఇంట్లో ఉండి ఇంట్లో ఏదో పెద్దలతో లేదా పిల్లలతో కలిసి సరదాగా ఉండవచ్చు తప్ప అది మద్యపానం, మితిమీరిన మద్యపానం చేసి మీరు రోడ్డు మీదకి వచ్చేసి ఇంకొకరికి ప్రమాదాన్ని కలిగించొద్దని నా భావన. ఏదేమైనా మీకు అనుకూలమైన శుభయోగాలు ఉన్నాయి. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు, మంది మార్బలం, రాజకీయ రంగంలో పేరు ప్రఖ్యాతులు, కళాకారుల క్రీడల అభివృద్ధి, విదేశాల్లో కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసుకోవడం, ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఆనందకరమైనటువంటి శుభయోగాలు. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో అభివృద్ధి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందకర శుభయోగం. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, మిత్రుల వల్ల లాభం, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి పొందుకోవడం, ప్రయాణ సఖ్యత పొందుకోవడం, తీర్థయాత్ర సేవన, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తుల్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. పోగొట్టుకున్న వస్తువులను తిరిగి పొందుకునే శుభయోగాలు. ఇదంతా మీకు అత్యంత అనుకూలవంతమైన సుదినంగా చెప్పబడుతుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాస్త తొందరపాటుతనం, పెద్దలను ఎదిరించడం, మితిమీరిన వేగం, లాటరీల వల్ల జూదం వల్ల మోసపోవటం, ఈ నాలుగు విషయాలు జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేస్తే మీకు సఖ్యత, ఆరోగ్యము, ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, మంచి పదవి పొందుకునే అవకాశం. వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో పెద్దల మాటను శిరసా వహించండి. చాలా మంచి అనుకూలవంతమైన వైవాహిక జీవనం ఏర్పడుతుంది. ఇంట్లో పండుగ వాతావరణం ఏర్పడి ఉంటుంది. అంటే నేను చెప్పినటువంటి ఇందాక పెద్దవాళ్ళ విషయంలో కానీ, డబ్బు విషయంలో, పందాల విషయంలో జాగ్రత్తగా ఉంటే అనేకమైనటువంటి శుభయోగాలు, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విద్యార్థి విద్యార్థి విద్యాలాభాలు, ప్రశాంతమైన జీవనం, కుటుంబ సౌఖ్యం, ఆర్థిక లాభంతో పాటుగా ఇంట్లో ఏదైనా వేడుక జరిగే అవకాశాలు, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు, కోర్టు బయట సమస్య పరిష్కారం అవడం, పండగ వాతావరణం, మీ వల్ల పండగ వాతావరణం ఇంకా అధికమయ్యే అవకాశం ఉంటుంది. ఏది నేను చెప్పినటువంటి పట్టింపులు లేకపోతే, లేదా పండగ కాస్త దండగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, జాగ్రత్త. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి తోలు శుభ లాభాలు పొందుకోవచ్చు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నుండి పదాలకి లాభవంతమైన శుభస్థితి. సినిమా రంగంలో అభివృద్ధి, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి విద్యాలయ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆనందకరమైన విదేశీయానం, విద్యాభివృద్ధి, ఉద్యోగ లాభాన్ని పొందుకునే అదృష్ట యోగాలు ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.